ఎటువంటి విజయాన్ని సాధించాడండి. ఆ విజయము సడన్గా వచ్చింది కాదండి. ఆ విజయము తన జీవితంలో step by step, step by step చిన్న చిన్న విజయాలు సాధించుకుంటూ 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 ఉన్నతమైన విజయాన్ని స్వతంత్రించుకున్నాడు. ప్రతిదినము మన జీవితంలో విజయం సాధిస్తూ ఉండాలి. మన నోటి మీద విజయం సాధించాలి, మన కంటి మీద విజయం సాధించాలి, మన తొందరపాటుతనం మీద విజయం సాధించాలి, మన కోపం మీద విజయం సాధించాలి, మన శరీరం మీద విజయం సాధించాలి. ప్రతిదినము విజయం సాధించుకుంటూ సాధించుకుంటూ మనం ముందుకు వెళ్తేనే గొప్ప విజయాలను మనం స్వతంత్రించుకోగలుగుతాం. మొదటిగా దావీదు విజయాన్ని సాధించాడు. ఈరోజు మన మధ్య ఎవరైనా ఉన్నారా ఓడిపోతున్న వాళ్ళు? ఈరోజు మన మధ్య ఎవరైనా ఉన్నారా భయపడిపోతున్న వాళ్ళు? సౌలు ఓడిపోయాడు, భయపడిపోయాడు. కారణం చెప్తున్నాను, దేవుని తోడును, సహవాసాన్ని, సన్నిధిని కోల్పోయాడు. ఫలితంగా కుప్పకూలిపోయాడు, భయపడిపోయాడు, వణికిపోయాడు. కానీ అదే సమయంలో దావీదు గెలిచాడు, శత్రువును ఓడించాడు. కారణము యెహోవా తోడు కలిగి జీవించాడు. ఎప్పటి నుంచి? తన జీవితాన్ని దేవునికి అప్పగించినప్పటి నుంచి దేవుని తోడు కలిగి జీవించాడు. అలాంటి జీవితం నువ్వు జీవిస్తే ఎంత బాగుంటుంది. ప్రతినిత్యము ప్రతి దినము యెహోవా తోడుగా కలిగిన జీవితం జీవిస్తే ఎంత బాగుంటుంది. అది నిన్ను ఉన్న స్థితిలో నుండి ఉన్నత స్థితికి తీసుకెళ్తుంది. అట్టి జీవితం నీకు కావాలి అని నువ్వు కోరుకుంటే ఎంత బాగుంటుంది. రెండవ విషయము వినయము. మొదటి సమూయేలు పదిహేడవ అధ్యాయము నలభై తొమ్మిది యాభై వచనాలు చదువుతున్నాను. తన సంచిలో చెయ్యి వేసి అందులో నుండి రాయి ఒకటి తీసి వడిసెలలో విసిరి ఆ ఫిలిష్తీయుని నుదుట కొట్టెను. ఆ రాయి వాని నుదురు చొచ్చినందున వాడు నేలన బోర్లా పడెను. దావీదు ఫిలిష్తీయుని కంటే బలాఢ్యుడై ఖడ్గము లేకయే వడిసెలతోనూ రాతితోనూ ఆ ఫిలిష్తీయుని కొట్టి చంపెను. వాడు బోర్లా పడగా దావీదు పరిగెత్తిపోయి ఫిలిష్తీయుని మీద నిలుచుండి వాని కత్తి వరదూసి దానితో వాని చంపి వాని తలను తెగవేసెను. నువ్వు ఇప్పుడు నరకాలి కదయ్యా దావీదు, గొల్యాతును చంపుతానంటున్నావు, తలకాయ నరికేస్తానంటున్నావు, తలకాయ పట్టుకొస్తానంటున్నావు, నువ్వు వెళ్తుందేమో వడిసె పట్టుకుని వెళ్తున్నావు, తలకాయ ఎలా నరుకుతావు వడిసెతో? అప్పుడు దావీదు చెప్పుంటాడు, నేను కత్తి పట్టుకెళ్ళాల్సిన అవసరంలా. ఎందుకని వాడే పట్టుకొస్తున్నాడు, వాడి కత్తితో వాడిని నరికేస్తా. ఏమిటో దావీదు నీ సంగతి నాకేం అర్థం కావటల్లా. ఎస్, ఆ రోజు దావీదుకున్న ధైర్యం ఎవ్వరికీ అర్థం కాలా. ఎందుకని? దావీదు కలిగి ఉన్న ధైర్యము అదృశ్యమైన దేవుని హస్తముతో కూడిన ధైర్యము, అది అదృశ్య బలము.
అదృశ్య దేవుని యొక్క సన్నిధితో కూడిన బలము. తెగ నరికేశాడు, విజయం సాధించాడు. అలా విజయం సాధించినటువంటి దావీదు ఏం చేశాడో ఒక ప్రాముఖ్యమైన అంశాన్ని మీతో పంచుకుని ముందుకెళ్తాను. తర్వాత ఏం జరిగింది? యాభై నాలుగో వచనము. అయితే దావీదు ఆ ఫిలిష్తీయుని ఆయుధములను తన డేరాలో ఉంచుకొని అతని తలను తీసుకొని యెరూషలేమునకు వచ్చెను. దావీదు ఫిలిష్తీయుడైనటువంటి గొల్యాతు తల నరికేశాడు. ఏ కత్తితో నరికాడు? గొల్యాతు యొక్క కత్తితో నరికాడు. ఇప్పుడు ఆ కత్తిని తీసుకుని ఏం చేశాడో తెలుసా? తిన్నగా వెళ్ళి తన డేరాలో దాన్ని తగిలించి అక్కడ పెట్టుకొని ఆ తర్వాత వచ్చి గొల్యాతు తల పట్టుకొని నడుచుకుంటూ పట్టణానికి వచ్చాడు. ఎందుకని ఆ కత్తి తీసుకెళ్ళి తన గుడారంలో దాచుకున్నాడు? కారణం తెలుసా? ప్రతిరోజు బహుశా ఆ కత్తిని చూసి ఉంటాడు. అయ్యా, గొర్రెలను కాసుకునేవాడిని, గొర్రెలను మేపుకునేవాడిని, కానీ ఈరోజు దేశములో ఒక గొప్ప జయశాలిగా నన్ను పరిగణిస్తున్నారు. గొల్యాతుని ఎవ్వరూ చంపలేకపోయారు, సౌలు వంటి రాజే చంపలేకపోయాడు, మా అన్నలు అతని దరిదాపులకు వెళ్ళలేకపోయారు. కానీ అలాంటి గొల్యాతును నేను చంపగలిగాను అంటే అది కేవలం నీ మహా కృప వల్ల మాత్రమే సాధ్యమైందయ్యా. ఈ సత్యాన్ని నేనెప్పుడూ మర్చిపోను. ఈరోజు నేను కలిగిన విజయానికి, ఈరోజు నేను కలిగిన పేరుకి, ఈరోజు నేను కలిగిన ఈ గుర్తింపుకు కారణము నా శక్తి, నా యుక్తి కాదయ్యా, నీ మహా కృప. ఎంత వినయం గలవాడండి, ఎంత వినయం గలవాడండి. ఆ గొల్యాతు యొక్క కత్తి తీసుకెళ్ళి తన గుడారంలో దాచుకున్న కారణం ఏమిటంటే, ఎప్పటికప్పుడు దాన్ని చూసినప్పుడల్లా కృతజ్ఞత కలిగి, నాయనా ఈ విజయము నీవు అనుగ్రహించిన విజయము. దావీదు విజయం సాధించాడు, వినయాన్ని ప్రదర్శించాడు, విధేయునిగా జీవించాడు. ఎంత చేస్తున్నా సరే దావీదు మళ్ళీ వచ్చి సౌలుకు దెయ్యం పడితే మళ్ళీ వాయిద్యం వాయించి ఆ దెయ్యాన్ని వెళ్ళగొట్టేవాడండి. ఎంత విధేయత గలవాడండి. ద్వేషించబడుతున్నా దూషించబడుతున్నా తన హృదయంలో మాత్రం మార్పు రాలేదండి. తన బాధ్యతను మాత్రం మర్చిపోలేదండి. ద్వేషించబడుతున్నా, దూషించబడుతున్నా, వ్యతిరేకించబడుతున్నా దేవుడు నీకే పని ఇచ్చాడో ఏ బాధ్యతనిచ్చాడో, ఏ సేవనిచ్చాడో, ఏ సంఘాన్ని ఇచ్చాడో, ఏ ఉద్యోగాన్ని ఇచ్చాడో దాన్ని దేవుని యొక్క సహాయంతో కొనసాగించు. అంతిమముగా నువ్వే విజయము సాధిస్తావు. అట్టి కృప దేవుడు నీకు ఇచ్చులాగున, మనందరికీ ఇచ్చులాగున ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడు అయిన ప్రేమ కలిగిన తండ్రి, కొన్నిసార్లు మా జీవితంలో అర్థం కావడం లేదు నాయన, ఎందుకు ఇలా జరుగుతుందో. ఇంటిలో పోరాటాలు, పొలంలో పోరాటాలు, యుద్ధానికి వెళ్తే పోరాటం, ఎందుకు ఇలా జరుగుతుందో దావీదుకు అర్థం కాల. నాయనా ఈరోజు మాలో ఎవరైనా ఉన్నారేమో, యేసయ్యా నాకు అర్థం కావటల్లా, ఎందుకు ఇలా జరుగుతుందో అర్థం కావటల్లా, అసలు ఏమవుతుందో నాకు అర్థం కావటల్లా. అయ్యా మాకు అర్థం కాకపోయినా మమ్మల్ని అర్థం చేసుకునే అద్భుతమైన దేవుడవు నీవు. ఈ లోకంలో మమ్మల్ని నువ్వు అర్థం చేసుకున్నట్టుగా ఎవ్వరూ అర్థం చేసుకోలేరు నాయన. యోసేపు జీవితంలో అలాగే చేశావు, దావీదు జీవితంలో కూడా అలాగే చేశావు, మా జీవితంలో కూడా నాయన ఈ అర్థం కాని పరిస్థితులన్నీ కూడా మాకు ఆశీర్వాదకరంగా మీరు మలచి మార్చి మీ నామాన్ని ఘనపరుచుకోమని, అలాగే హెచ్చించబడే కొలది, దీవించబడే కొలది నాయన వినయము విధేయత కలిగి తగ్గింపు తత్వముతో కృతజ్ఞత భావముతో ఏ బండ నుంచి మేము చెక్కబడ్డామో, ఏ కొయ్య నుంచి నాయన మేము చెక్కబడ్డామో మర్చిపోకుండా కృతజ్ఞత భావము కలిగి దావీదు వలె వినయము విధేయత కలిగి మేము జీవించులాగున సహాయం చేయి. యేసునామం పేరట వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
ఫ్రెండ్స్, ఈరోజు అందించిన ఈ క్లుప్త సందేశం మీకు నిజంగా ఆశీర్వాదకరంగా ఉంటే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే ఓ చక్కని కామెంట్ పెట్టి మీ యొక్క అభిప్రాయం తెలియచేయాల్సిందిగా కోరుతూ మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.